జై శ్రీమన్నారాయణ. ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలి నిరుడు మీ అందరికీ నేను చెప్పానండి. చేసుకున్న వాళ్ళు చాలా బాగుందమ్మా అన్నారు. కానీ ఈ సంవత్సరం మళ్ళీ అడుగుతుంటే అమ్మ ఇలా చేసుకోవాలనేసి మా స్టాఫ్ చెప్పడం, అమ్మ వీడియో ఉందమ్మా అంటుంటే వీడియో మాకు కనపడతలేదమ్మా అనేసి అంటున్నారు. కాబట్టి నేను మీకు మళ్ళీ చెప్పడం అనేది జరుగుతుంది. ఉగాది పచ్చడిలో 6 రుచులు మనం కలుపుకుంటాం. 6 రుచులు అంటే చాలామంది చాలా రకాల రుచులు చెప్తుంటారు. కానీ నేను నా పెద్దల నుంచి, నేను చాలామంది పండితుల దగ్గర నుంచి కూడా నేను నేర్చుకున్నది ఏంటంటే, మా అమ్మగారు ఇలాగే చేసేవారు, అలాగే కొంతమంది పండితుల దగ్గర కూడా నేను చూసింది ఏంటి అంటే, ఉగాది పచ్చళ్ళలో ఫస్ట్ మెయిన్ వేసేది ఏంటి, వేప పువ్వు. చాలా చాలా చక్కగా, అంటే వేప పువ్వు ఎంత వేయాలని కాదండి, అంతైనా సరే వేప పువ్వు వెయ్యాల్సిందే. ఒకటి వేప పువ్వు, తర్వాత మామిడికాయ 2, తర్వాత బెల్లం, తర్వాత చింతపండు, తర్వాత అరటిపళ్ళు. అంటే అరటిపళ్ళని చక్కగా ముక్కలుగా చక్రాల్లా కోసి అరటిపళ్ళు, తర్వాత శనగపప్పు, అంటే మనకి వేపుడు శనగపప్పు దొరుకుతుంది కదా, వేపుడు శనగపప్పు. ఈ ఆరిటిని చక్కగా అంటే చింతపండుని ఏం చేయాలంటే బాగా పలచగా గుజ్జు కింద కాకుండా కొంచెం చిక్కగా కలుపుకోవాలి. చాలామంది అదేంటి ఉగాది పచ్చడి పెడితే నీళ్ళలా ఉంటుంది, అలా కాదండి, చక్కగా కొంచెం చిక్కగా కలుపుకోవాలి చింతపండు. అంటే మీకు ఎలా లేదనుకున్నా అంత పచ్చడి చెయ్యాలి అని అంటే కనుక దగ్గర దగ్గర మీకు ఎలా లేదనుకున్నా ఒక అర కేజీ చింతపండు అయినా పడుతుంది. కాబట్టి అందులో మీకు బెల్లం కూడా ఇంచుమించుగా మీకు 3/4 కేజీ బెల్లం దాకా పడుతుంది. కాబట్టి కలిపితే కొంచెం చిక్కగా వస్తుంది. దాంట్లో చక్కగా అన్నీ ఒక 3-4 అరటి పళ్ళకి చక్రాల్లా కోసి వేసి, అంత వేపుడు పప్పు వేసి, చక్కగా మీరు వేప పువ్వుని తీసుకొచ్చి చక్కగా బాగు చేసేసి, చక్కగా కొంచెం అలా అలా నలిపి వేసేసి కలిపేసి స్వామికి పెట్టండి. మీకు 6 రుచులు వచ్చేసినాయి ఇక్కడ. అసలు అది తింటే మీరు వదిలిపెట్టండి, ఎంత బాగుంటుందో అసలు. వేప పువ్వు పచ్చడి అన్నట్టు మనకు ఉండదు. అందులో పులుపుకు పులుపు, కారానికి కారం, మామిడికాయ మీకు మధ్యలో మామిడికాయ చెప్పడం మర్చిపోయాను. మామిడికాయని తీసుకొచ్చి చక్కగా దోరగా ఉన్న మామిడికాయని తీసుకొచ్చి చిన్న ముక్కలు కోసి వేసి మీరు తిని చూడండి ఎంత బాగుంది. నిరుడు చెబితే నేను చేసిన తర్వాత చాలామంది అన్నారు. ఎందుకని అంటే అలా చేసుకుని తినటం వల్ల కొన్ని కొన్ని రోగాలు పోతాయి, కొన్ని కొన్ని గ్రహాలు అనుగ్రహిస్తాయి, అలాగే సాక్షాత్తు భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అందులోనూ వేప పువ్వు ఇటు ఇదేంటి లక్ష్మీదేవికి చిహ్నం, అంటే వేప చెట్టు లక్ష్మీదేవికి చిహ్నం. వేప పుల్ల పెట్టి పళ్ళు తోముకుంటే శనీశ్వరుడు మన దగ్గరికి రాడు అని అనుకుంటాం అని మీకు నేను చెప్పాను కూడా ఒక వీడియోలో. కాబట్టి వేప పువ్వు, మామిడికాయ, తర్వాత బెల్లం, కొత్త చింతపండు, తర్వాత శనగపప్పు, తర్వాత ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా చక్కగా కొంచెం చిక్కగా, అంటే మీరు స్పూన్తో తీస్తే కొంచెం స్పూన్తో వచ్చినట్టు ఉంటుంది. కాబట్టి మీరు చేసుకుని చక్కగా సంతోషంగా ఆనందంగా మనస్ఫూర్తిగా ఉండాలని. అంటే ఆనందం వేరు, సంతోషం వేరు. డబ్బున్న చోట కొంతమందికి అంటే డబ్బు ఉండొచ్చు కానీ ఆనందంగా సంతోషంగా ఉండరు. కాబట్టి అన్నీ కావాలి మనకి, సంతోషం కావాలి, ఆనందం కావాలి, ఐశ్వర్యం కావాలి, ప్రతి విషయంలోనూ కూడా విజయం సాధించాలి. ఏ పని చేసినా కూడా మనకి విజయం అంటే ప్రతి విషయంలోనూ కూడా ఎక్కువ శాతం ఇబ్బందులు పడేటట్టు ఉండకూడదు. అలాగే మనం కూడా మనం చేసే ప్రతి దాంట్లోనూ కూడా నెగ్లిజెన్సీ ఉండకూడదు. ఏంటి అంటే ఆ చేద్దాంలే చూద్దాంలే అన్నట్టు ఉండకూడదు. చాలా చక్కగా అంటే ప్రతి విషయాన్ని కూడా భగవంతుడి దగ్గర ఏ పని చేసినా కూడా స్వామి నేను ఈ పని చేస్తున్నాను అనేసి మీరు మొదలు పెట్టండి, చక్కగా విజయాన్ని సాధిస్తారు. అందులోనూ ఉగాది పచ్చడి ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు చేసుకుని మీరు చూడండి ఎంత సంతోషపడతారో. అసలు ఆ పచ్చడి తింటానికి కూడా తింటుంటే కూడా మీరు చాలా సంతోషపడతారు, అంత బాగుంటుంది. కాబట్టి మీరు అలా చేసుకుని తినాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.